Hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మా video like, share, subscribe friends. Please friends, me friends and family మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ దర్శిని ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు చేసుకుందాం ఫ్రెండ్స్. చేపల పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి ఫ్రెండ్స్. చేపలు ఫ్రెండ్స్ శుభ్రంగా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్ చేపలు ఎలా ఉన్నాయో? తలకాయని రెండు పీసులుగా కట్ చేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? టమాటా ఒకటి ఫ్రెండ్స్, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి ఒక నాలుగు ఇలా చీల్చుకోవాలి. కరివేపాకు తగినంత, కొత్తిమీర తగినంత ఫ్రెండ్స్, చింతపండు తగినంత, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ ఫ్రెండ్స్ తగినంత పేస్ట్ పట్టుకున్నాను. కావాలంటే మీరు ఉల్లిపాయ పచ్చిమిర్చి పీసులుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను మిక్సీ కొట్టుకున్నాను. పసుపు, కారం, సాల్ట్, గరం మసాలా, ఆయిల్ తగినంత ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ పదండి. శుభ్రంగా వాష్ చేసుకున్నాను ఫ్రెండ్స్ ఒకటికి రెండు సార్లు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. పసుపు తగినంత వేస్తున్నాను. కారం తగినంత, సాల్ట్ తగినంత వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి శుభ్రంగా కలుపుకుందాం ఫ్రెండ్స్ మంచిగా. మీ చేత్తోనే కలిపేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చేత్తోనే కలిపితేనే కలిసిపోతుంది. ఇలా కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి చింతపండు తీసుకున్నాం ఫ్రెండ్స్, అది ఉడకబెట్టుకుందాం ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలాగా దీంట్లో మంచిగా పిసికి దీంట్లో వేసేద్దాం ఫ్రెండ్స్. ఇలా శుభ్రంగా పిసికిన తర్వాత దీంట్లో పోసుకుందాం ఫ్రెండ్స్ ఈ గ్రేవీ. ఇలా వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్, ఏమీ రాకుండా. ఇలాగే మొత్తం పోసుకుందాం ఫ్రెండ్స్. చింతపండు పులుసు వేసాంగా ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా కలర్ఫుల్గా ఉందో? ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి టమాటాలు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే పచ్చిమిర్చి ఒక రెండు వేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత పైన చల్లుదాం. కొంచెం కరివేపాకు వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర వేస్తున్నాను ఫ్రెండ్స్.
ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు అన్నీ వేసాం కదా ఫ్రెండ్స్. స్టవ్ మీద పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. లాస్ట్లో గరం మసాలా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి వేసి దింపేయటమే ఫ్రెండ్స్. ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, భలే కలర్ఫుల్గా ఉందిగా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. జల్దీ పదండి ఫ్రెండ్స్. స్టవ్ మీద పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్ ఎలా తుక్క తుక్కలాడుతుందో కర్రీ, బాగుంది కదా ఫ్రెండ్స్ కలర్ఫుల్గా. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి ఇలా తిప్పుకుందాం ఫ్రెండ్స్, అన్నీ కలిసేటట్టుగా. ఓకేనా ఫ్రెండ్స్, సాల్ట్ సరిపోయిందో లేదో చూస్తున్నాను ఫ్రెండ్స్. లైట్గా సరిపోలేదు ఫ్రెండ్స్, కొంచెం వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అలానే సిమ్లో ఉంచేయండి ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిమిర్చి లాస్ట్లో వేసుకుందాం అనుకున్నాం కదా ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, గరం మసాలా కూడా వేద్దాం ఫ్రెండ్స్. గరం మసాలా కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. సిమ్లోనే ఉందిగా ఫ్రెండ్స్, ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. మొత్తం మూత వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, చూసారా ఫ్రెండ్స్, భలే కలర్ఫుల్గా ఉంది. కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చేపల కర్రీ, ఆంధ్ర స్టైల్ చేపల కర్రీ. చూసారా ఫ్రెండ్స్, చేపల పులుసు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూసారా ఫ్రెండ్స్, భలే ఉంది కదా. టేస్ట్ చేస్తున్నాను. వావ్, కర్రీ మటుకి సూపర్ ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. మీరు ఇదే ప్రాసెస్లో కర్రీ రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.